హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫస్ట్ సండే అండి. మేమైతే గుంటూరు వెళ్తున్నాము. Every Sun every first Sunday మేము గుంటూరు వెళ్తామని చెప్పాను కదా, అలాగే స్టార్ట్ అయ్యాము. నైన్ అవుతుంది టైం వచ్చేసి. టెన్ థర్టీకి ప్రేయర్ స్టార్ట్ అవుతుందండి మాకు. ఇంకా వెళ్తూ వెళ్తూనే టిఫిన్ తినేసి దారిలో వెళ్దాము అన్నట్టు నైన్కి స్టార్ట్ అయ్యాము. వెదర్ కూడా చాలా బాగుంది కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది journey. Last month first Sunday అయితే అసలు మామూలుగా లేదు, ఎండకి జడిసి మేము బస్కి వెళ్ళాము. బస్కి వెళ్ళడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం. ఆటోలు మారడం, అవి ఇవి, చర్చికి వెళ్ళడం, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడం చాలా ఇబ్బంది అయ్యింది. ఇంకా అలా కాదని ఇంక బైక్ వేసుకుని వెళ్ళిపోయాం. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి విజయవాడ టు గుంటూరు జర్నీ మనకి. ఇంకా అందుకే బై బైక్ మీద సరదాగా నెమ్మదిగా వెళ్ళాము. ఇంకొక చోట అయితే ఆగి టిఫిన్ అయితే తిన్నాము. ఇక్కడ టిఫిన్ చాలా టేస్టీగా ఉంది. ఆయనేనండి ఓనర్ గారు, చాలా మంచి వ్యక్తి. ఏంటి ఒక్కసారికే డిసైడ్ చేసేస్తావా అని అంటే, అవునండి డిసైడ్ చేయొచ్చు కొన్ని విషయాల్లో. తను మాట తీరు కానీ, తను ఇతరుల పట్ల చూపించే అదే రెస్పెక్ట్ కానీ చాలా నచ్చింది. మేము ఖచ్చితంగా బాగుందనే చెప్పాను. చిన్ను కూడా వెళ్ళి చాలా బాగుంది టిఫిన్ అని చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆయన ఫీడ్బ్యాక్కి. ఓకే, గుంటూరు అయితే వచ్చేసాం ఫైనల్గా. చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. ఫస్ట్ సండే కోసం నేనైతే చాలా వెయిట్ చేస్తాను నిజంగా. ఇంక ఇక్కడికి వచ్చేసరికి పనసకాయలు, తర్వాత పైనాపిల్, ఆల్బకరా, ఇక సీజన్ అనమాట, బాగా ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా అవే కనబడుతుంది, అదే స్మెల్. చాలా ఇష్టం నాకు పైనాపిల్ కానీ పనసకాయ కానీ చాలా చాలా ఇష్టం నాకు ఫ్రూట్స్లో. ఇంకా గుంటూరు అయితే ఇంకా టర్నింగ్ వచ్చేసింది. ఇంక ఇక్కడికి వచ్చేసేసరికి సండే కదండి, సండే అంటే కంపల్సరీ నాన్ వెజ్ ఉండాల్సిందే. ఇదంతా చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ అనమాట ఇక్కడ అమ్ముతూ ఉంటారు. చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకుంటారనమాట. ఇంకా ఇక్కడే చేయించుకుని తీసుకెళ్ళిపోతారు డైరెక్ట్గా. ఇక సండే అంటే నాన్ వెజ్ కంపల్సరీగా. మామగారు మాత్రం సింగిల్గా స్పెషల్గా కూర్చుని అమ్ముతున్నారు. ఇదేనండి వాసవి క్లాత్ షోరూమ్ హోల్సేల్ది. చాలామందికి తెలుసు, తెలియని వారి కోసం చెప్తున్నాను, ఎందుకంటే మా వాళ్ళు కూడా చూస్తారు కదా గోదావరి సైడ్ వాళ్ళు, వాళ్ళ కోసం అయితే నేను చెప్పాను. ఈ వీళ్ళు ఏంటో తెలుగుదేశం జెండా పట్టుకుని తిరుగుతున్నారు, నాకు అర్థం కాలేదు ఏంటో. దారిలో వస్తుంటే కనిపించారు. ఇంకా షార్ట్ కట్ అనమాట, మెట్రో మాల్కి ఆపోజిట్లో అనమాట మా చర్చ్. ఇంకా సీతానగర్ సెకండ్ లైను లో దగ్గర ఉంటుందన్నమాట మా చర్చ్ అయితే మేము వెళ్ళేది. మా హస్బెండ్ వాళ్ళు అక్కడికి వెళ్తారు. ఇంక మ్యారేజ్ అయిన తర్వాత నేను కూడా ఇంకా సెవెన్ ఇయర్స్ నుంచి నేను కూడా ఇక్కడికి వస్తానన్నమాట. చాలా చక్కగా ఉంటుంది.
వర్షిప్ అయితే జరుగుతుంది, చాలా చక్కగా వర్షిప్ జరుగుతుంది. మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రేయర్ చేసుకున్నాము మంచిగా. ఏంటో ఒక సండే రాలేదు అని అంటే ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. నేను కూర్చున్నాను, కాలేదో కొంచెం నొప్పిగా ఉంది అనేసి కూర్చున్నాను. నుంచునే నేను కూడా వర్షిప్లో ఉంటాను. కొంచెం కాలు అది సపోర్ట్ చేయక తిమ్మిరిగా ఉండి నుంచోలేకపోయి అన్నాను. ఈరోజు మెసేజ్ వచ్చేసి అంకుల్ ఏం చెప్పారంటే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము పదిహేడవ వచనం అయితే చెప్పారు. అంత్య దినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఈ వాక్యం గురించి చెప్పారు చాలా చక్కగా. ఇంకా చందు ప్రేయర్ చేశారు, మా హస్బెండ్ కూడా ప్రేయర్ చేశారు. ఎగ్జామ్స్ రాస్తున్నారు కదండి, దాని నిమిత్తం ప్రేయర్ చేయమని పిలిచారు. చక్కగా ప్రేయర్ కూడా మంచిగా జరిగింది. దాని గురించి అంతా చెప్పారు, వివరించారు. ఇంకా చిన్ను, బాబు పేరు ప్రిన్స్ అనమాట. వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు. ఎప్పుడు ఇక్కడే కూర్చుంటాం. ఆ సిస్టర్ మాకు ప్లేస్ ఉంచుతారనమాట. మేము దూరం నుంచి వస్తున్నాం కదా, నేను ఉంచమంటాను, తను ఎప్పుడు నా కోసం ప్లేస్ అయితే ఉంచుతారు. చక్కగా కూర్చుని వర్షిప్ అంతా చాలా చక్కగా జరిగిందనమాట. ఇంకా ప్రేయర్ అయితే అయిపోయింది. ఈరోజు ఫస్ట్ సండే కాబట్టి లవ్ ఫీస్ట్ ఉంటుంది. తన పేరు హైడి పాప. తను చక్కగా అది కూడా ఆడుకుంటుంది తను. ఇంకా భోజనానికి అయితే ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసారు భోజనాలు పెట్టడానికి. ఈ రోజైతే వెజ్ కర్రీసేనండి. ఏ మంచిగా అంతా చర్చ్ మెంబర్సే కుక్ చేశారనమాట. నేను కూడా పాల్గొనేదాన్ని లేనందుకు బాధపడ్డాను. కానీ దేవుని చిత్తమైతే మరలా అవకాశం దేవుడు ఖచ్చితంగా దయచేస్తారు. ఈరోజు మెను వచ్చి ఆలు కుర్మా, వంకాయ పచ్చిశనగపప్పు మసాలా, తర్వాత సాంబార్, పెరుగు అయితే సింపుల్గా చక్కగా చాలా చక్కగా ప్రశాంతంగా అయితే జరిగింది. బ్రదర్ వాళ్ళు వడ్డిస్తారు. ఇక యూత్ పిల్లలు అమ్మాయిలు ఎంత సర్వ్ తీసి చేసేస్తారనమాట. ప్లేట్స్లో పెట్టించేస్తే మనం కూర్చున్న దగ్గరికి తెచ్చిచ్చేస్తారు. చిన్నపిల్లలేమో వాటర్ సప్లై చేసేస్తారు. నేను కూడా చేసేదాన్ని, చెప్పాను కదా కొంచెం కాలది బాగాలేక నేనైతే వెళ్ళలేకపోయాను. నాకు కూడా పరిచర్య చేయడం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా లాస్ట్లో మళ్ళీ మా హస్బెండు చందు ఇద్దరు కలిపి సాంగ్ అయితే పాడారు చక్కగా. చాలా చక్కగా వర్షిప్ అయితే జరుగుతుంది. ఏంటో దేవుని మందిరంలో ఒక రోజు గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టమనే వాక్యము ఉన్నది కదా, నిజంగా అదే అనుభూతి నిజంగా ఉంటుంది. చాలా నచ్చుతుంది. ఒక్కరోజు మానేస్తే ఏదో తెలియని వెలితి, చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే ఏ సండే కూడా మిస్ అవ్వమన్నమాట. ఇంకా వీళ్ళంతా నా సబ్స్క్రైబర్స్, చర్చి యూత్ అనమాట, ఆడపిల్లలు వీళ్ళంతా ఈరోజు వీళ్ళంతా సాంగ్స్ పాడతారు కదా, వైట్ రెడ్ అనమాట ఈరోజు వేసుకున్నారు చక్కగా. గ్రేసీ, కీర్తన, నిర్మల అనమాట.
అన్నయ్యతో మాట్లాడుతున్నారు. ఇంకా అన్నయ్య అన్నయ్య అని ఇంకా మేము దూరం వచ్చాం కదా మాట్లాడుతున్నారు. వీళ్ళంతా చిన్ను ఫ్రెండ్స్, తన పేరు చిన్ను. తర్వాత వాళ్ళందరితో చిన్ను అయితే మాట్లాడుతుంది. ఇంకా కాసేపు దూరంగా వచ్చాంగా ఎలా ఉంటున్నారు ఏంటి అని వాళ్ళు కూడా స్కూల్లోనే చేస్తారు. ఇంకా మాట్లాడుకుని ఇంకా బయలుదేరి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వస్తే క్రికెట్ మ్యాచ్ ఒకటి వస్తుంది, చూశారు. రిక్కీ టెన్త్ క్లాస్ అండి, ఇప్పుడు మామూలుగా లేదు తనకి ప్రెషరు. ఇంకా కాసేపు అయితే ఆడుకోవడానికి వెళ్ళాడు. అక్క అయితే సండే స్కూల్కి వెళ్ళారు. ఆ అబ్బాయి పేరు అమను. వీళ్ళు మేము ఇక్కడికి వచ్చినప్పుడు చిన్న చిన్న పిల్లలు, అప్పుడే టెన్త్ క్లాస్కి వచ్చేసారు, పెద్దోళ్ళు అయిపోయారు. ఇంకా అక్క సండే స్కూల్కి వెళ్ళారు కదా, రిక్కీ ఆడుకుంటున్నాడు కింద. ఇంక మేమైతే కాసేపు కూర్చొని ఇంకా సాయంత్రం ఫైవ్కి అలా స్టార్ట్ అవుదాము అని ఆగామన్నమాట. ఇంకా మిల్కీ వచ్చేసి బట్టలు మడత పెడుతుంది, చాలా కష్టంగా పాపం తప్పక మడత పెడుతుంది. <laughs> మిల్కీ ఏదో అడిగింది, దానికోసం ఈయన చెప్తున్నారనమాట, ఎక్స్ప ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారనమాట మిల్కీకి. ఇంకా నేను కూడా వింటున్నాను. ఇంకా రిక్కీ వచ్చాడు. ఎందుకు వచ్చాడు అని అంటే బాల్ పోయిందంట. వీళ్ళు క్రికెట్ ఆడతాకి వెళ్ళారు కదా, బాల్ పోగొట్టుకున్నారు, అటు ఎక్కడో పడిందంట. ఇప్పుడు బాల్ కావాలి ఆడుకోవాలి, ఎందుకంటే మళ్ళీ సండే తప్పితే వాళ్ళకి ఆడుకోవడానికి ఉండదు కదా, టెన్త్ కదా. ఇంకా పాపం మనీ కోసం చూస్తున్నాడు, మనీ కోసం చూస్తే దొరకలేదు వాడికి. ఇంకా మిల్కీది డిబ్బీ ఉన్నదంట, ఆ డిబ్బీ వాడు తీసుకొచ్చాడనమాట. ఏంటి రిక్కీ అని అంటే ఇలా బాల్ పోయింది సోనీ అని చెప్పాడు. ఆ మిల్కీ ఏమో అది నాది ఎందుకు తీస్తున్నావు అని అంటుంది. వీళ్ళు ట్రై చేద్దామనేసి పాపం చాలా ప్లాన్ చేశారు. చేసి అసలు తీసి వాళ్ళు కూడా చేయరు అంత ఇది. మా వారైతే మామూలుగా చేయలేదు మా నాని. ఇంకా అది చేసి ఇది చేసి అవి తీసుకురండి ఇది తీసుకురండి ఇది తీసుకురండి అన్నారు. కానీ పాపం ఒక్క రూపాయి కూడా తీయలేకపోయారు తీయలేకపోయారు. మిల్కీ ఏమో ఈయన చేస్తున్నారని టీవీ ఆఫ్ చేసేసింది. మళ్ళీ రిక్కీ వెళ్ళి టీవీ ఆన్ చేసి వచ్చాడు. పాపం వాడికేమో బాల్ కావాలి, మిల్కీ ఏమో డబ్బులు బయటికి రాకూడదని ప్రేయర్ చేసుకుంటుంది. ఈయనేమో ట్రై చేస్తున్నారు. పుల్లలన్నీ విరగ్గొట్టి విరగ్గొట్టారు కానీ ఒక్క రూపాయి కూడా బయటికి రాలేదు. ట్రై చేశారు కానీ రాలేదు. <laughs> చాలా ఫన్నీగా అనిపించింది ఆ రోజు. అయ్యో అనిపించింది కాసేపు, రిక్కీకేమో రావాలని. సరే వాళ్ళు రావట్లేదని పక్కన పెట్టేసినప్పుడు నేనైతే ట్రై చేశాను. ట్రై చేస్తే ఫైనల్గా నాకైతే ఒక నోట్ వచ్చింది, టెన్ రూపీస్ నోట్. ఫైనల్గా నేనైతే సాధించేశాను.
ఇంకా చూసుకోండి, వాళ్ళకి రాలేదు, నీకు రాదు అని నన్ను అన్నారు, కానీ ఫైనల్గా నేనే తీశాను. ఇంకా మామూలుగా లేదు అక్కడ డామినేషన్, నేనే అక్కడ వచ్చిందని హ్యాపీగా వాడికి ఇచ్చేస్తే వాడు కొనుక్కున్నాడు. ఇంకా బయలుదేరిపోయామన్నమాట. గుంటూరు నుంచి బయలుదేరిపోతే గుంటూరు వాళ్ళు ఏం చెప్తున్నారంటే వచ్చినందుకు ధన్యవాదాలు, thank you అని చెప్తున్నారు మనకి. ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇంకా తప్పదు కదా, మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ ఉంది, ప్రిపరేషన్స్ ఉంటాయి, వెజిటబుల్స్ అవి తెచ్చుకోవాలి, కావాల్సినవన్నీ మనం సండేనే అరేంజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇద్దరు లంచ్ కదా. ఇంకా ఇది నంబూరు వచ్చేసరికి కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారిది ఉంటుంది కదా, ఆ ప్రేయర్ది అనమాట. మనం ఎప్పుడు వెళ్ళలేదు, కాకపోతే మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. నంబూరు అనమాట. ఇంకా మనం విజయవాడ హై విజయవాడ గుంటూరు హైవే మీద అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర చెప్పాను కదా ట్రెండ్ సెట్ మాల్ అని, ఆ ట్రెండ్ సెట్ మాల్ దగ్గరకు వస్తే ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా చిన్ను చెప్పాను కదండి ఆల్రెడీ షార్ట్లో నన్ను కన్విన్స్ చేసి ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. ఏదైనా హండ్రెడ్ రూపీస్ అనమాట. చిన్ను ఏమో ఎక్కుతాను ఎక్కుతాను, నాకేమో భయం. అందరూ అక్కడ కొంతమంది ఎక్కిన తర్వాత ఏడుస్తున్నారు, అమ్మో ఏదైనా అవుతుందేమో, ఎందుకు వచ్చింది అలాంటి అడ్వెంచర్స్ మనకు అవసరం. నాకు ఇష్టం ఉండదండి ఫస్ట్ నుంచి కూడా అడ్వెంచర్స్ ఎందుకు భయం అని. కానీ చిన్ను అయితే అస్సలు ఊరుకోలేదు, నేను కంపల్సరీ ఎక్కుతానమ్మా, నాకు అసలు భయం లేదు, నువ్వు భయపడకని నన్ను నాకు ధైర్యం చెప్తుంది. అసలు బండి మీద వస్తే జుట్టు పిచ్చోళ్ళలాగా జుట్టు అంతా చెరిగిపోయి మామూలుగా ఉండదు, చిక్కులు పడిపోయి ఇంకా అలా ఉన్నాను. పొద్దున్న ఎప్పుడో స్టార్ట్ అయ్యాం కదండి, అసలు రెస్ట్ తీసుకోలేదు, బాగా టైర్డ్ అయిపోయాం, ఫుల్ టైర్డ్గా అనిపించింది నాకు. ఇంకా చూసుకుని ఇంకా చిన్ను అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా సరేలే, ఎప్పుడు పిల్లల్ని అట్లానే ఉంచకూడదు, మబ్బుగా ఎంకరేజ్ చేయాలి, అది మరీ భయపడేదైతే మనం పంపించాం కదా, ఒకసారి ట్రై చేయనియ్యి అనని ఇంకా క్యూలో నుంచుని మరీ తనని ఎక్కించారు. తర్వాత చిన్ను అయితే నేను అసలు ఊహించిన దానికి ఆపోజిట్ అనమాట. నేను భయపడుతుంది అని అనుకున్నాను, కానీ పెద్ద పిల్లలే అరిచారు, కానీ చిన్ను మాత్రం అసలు ఆ ఫైవ్ మినిట్స్ కూడా చాలా ఎంజాయ్ చేసింది. వచ్చిన తర్వాత కూడా అసలు దిగిన తర్వాత కళ్ళు తిరగడం అలాంటివి ఏమైనా ఉంటాయేమో అని నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ తన రియాక్షన్ మీరే చూడండి ఎట్లా వచ్చి నన్ను ఎక్కిరించిందో. అసలు మమ్మీ ఎందుకు మమ్మీ భయపడతావు, అసలు ఏం లేదు, నువ్వు కూడా ఎక్కొచ్చు కావాలంటే అని నాకు సజెస్ట్ చేసింది అనమాట. ఇంకా బయటే సెట్ దోశ, చిట్టి నేతి ఇడ్లీలు తినేసి మేమైతే ఇంటికి వచ్చేసాం. మా డే అయితే ఇలా గడిచిందండి. ఓకేనా, బాయ్.